హాయ్ ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే ఏం దోసకాయ తింటున్నా అనుకుంటున్నారా? పొద్దున్నే అయితే కాదు, నేను తింటాండేది అయితే మధ్యాహ్నం అనమాట. నీకైతే స్కూల్లో తిండి ఇచ్చినారనమాట. ఇంక అంగన్వాడీ స్కూల్లో అయితే ఇదైతే గోధుమ పిండి ఐదు కేజీలు గోధుమ పిండి అయితే ఇచ్చినారు. ఇంకా మామూలుగా అయితే కొంచెము పిండి అయితే ఇస్తాండేది, మేమైతే దాన్ని తింటాంలేదనమాట. ఇంకా బ బన్నీకి అయితే ఇష్టం ఉండదు కాబట్టి అదైతే పాయసం కానీ చేసుకునేకైతే బాగుంటుందంట. మేమైతే ఎప్పుడు చేసి పెట్టలేదు. ఇంకా ఇదైతే బెల్లము బెల్లం ఇచ్చినారు. బెల్లం కూడా బన్నీకైతే పాలేకేసి చేసి ఇచ్చిన, వాడైతే బాగానే ఉందన్నాడు. ఇంక బాగుందనేసి నేనైతే బాక్స్లోకి వేసి పెట్టేసినాను అనమాట. ఇంకా గోధుమ పిండి ప్యాకెట్ అయితే ఐదు కేజీలు ఇచ్చినారు వాళ్ళు. ఇంకా పిల్లలకైతే బాగా మంచిగానే చేసింటారు కదా, ఏమీ కెమికల్స్ ఏమి ఉండవు అనేసి బన్నీకైతే చేసి పెట్టినాం అనమాట. చపాతీ అయితే వాడైతే తిన్నాడు, బాగానే ఉంది. ఇంకా మేము కూడా తిన్నాం వానితో పాటునే, బాగానే ఉందన్నమాట. ఇంకా బన్నీకైతే గోడంబి తెచ్చినాం. వాడైతే రోజు డ్రై ఫ్రూట్స్ అయితే ఇష్టం అనమాట. మామూలుగా ఆయిల్ ఫుడ్లు అయితే బాగా తినేవాడు, ఇప్పుడైతే ఆయిల్ ఫుడ్లు తినే బాగుండదు అనేసి నేనైతే డ్రై మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకొస్తాను. ఇంకా మామూలుగా బాక్స్లోకి వేసి పెట్టేసి వాడికి రోజు మూడు నాలుగు ఇస్తా అంటాను అనమాట. ఇంకా ఇవి ఖర్జూరాలు అయితే తింటా అంటాడు. ఖర్జూరాలు అయితే ఈ మధ్య వాడికైతే కొంచెము ఫీవర్ వచ్చింది ఈ ఎండకైతే వేడికి, అందుకనేసి అవి కూడా పెట్టలేదన్నమాట. ఇంకా గోడంబి కూడా అయిపోయింది అనేసి అట్లనే కొంచెం బాక్స్లోకి అయితే వేసి పెట్టేసిన. ఇంకా డాక్టర్ అయితే ముద్ద తినకూడదు అన్నాడు కాబట్టి వాడికైతే ముద్ద అయితే అస్సలు పెట్టలేదు మేము, అన్నమే బాగుంటుంది అనేసి. ఇప్పుడైతే తగ్గిపోయింది, బాగానే ఉన్నాడు అనమాట. అందుకనేసి అన్నమే తింటున్నాం, ముద్ద అయితే అస్సలు చేయలేదు మేమైతే గిన. హాయ్ చెప్పు, మమ్మ తిన్నారా, బాగున్నారా? ఎంత బాగా మాట్లాడతావు బంగారు.